Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
మనకి ద్వారకా మహాత్మ్యం చెప్తుంది, ఎప్పుడైతే భగవన్నామ సంకీర్తన నిండు విశ్వాసంతో చేస్తూ నృత్యం చేస్తామో ఆ వ్యక్తి యొక్క వ్యక్తిగత జీవితం కాకుండా అతని వంశం కూడా ఉద్ధరించబడుతుంది. వంశం మనం అంటాం కదా, వంశోద్ధారకుడు. ఎవడు వంశోద్ధారకుడు అంటే నిండు విశ్వాసంతో నామ సంకీర్తన చేసి భగవంతుడి ముందు పసిబిడ్డలాగా నృత్యం చేసేవాడు, వాడు వంశోద్ధారకుడు. అదే ఆ భక్తుడు, ఆ భక్తురాలు వంశోద్ధారకుడు. ఆ అవకాశం కృష్ణాష్టమి రోజు మనకి ఇచ్చాడు కాబట్టి నిండు విశ్వాసంతో నామం చేస్తూ నృత్యం చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Rama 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Krishna.